మన చుట్టూ ఉన్న ఫ్రెండ్సే కదా మనకు ఫస్ట్ ఆడియన్స్.
అవును.
వాళ్ళే జడ్జ్ చేస్తారు మనల్ని. మనలో ఉన్న టాలెంట్ పిక్ చేసేది వాళ్ళే ఫస్ట్.
హ్మ్.
వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, పాడటమే కాదు నువ్వు మాట్లాడుతున్నా కూడా అటెన్షన్ గెయిన్ అవుతుంది, అంటే లైక్ మేము వింటూ ఉండిపోతున్నాం అలాగా, నీ వాయిస్ లేదో
చిన్నగా చెప్పాలి చూస్తుంది.
హ్మ్.
మ్యాజిక్ ఉంది అని.
ఓకే. ఆ!
బట్ అర్లీ మ్యారేజ్, పిల్లలు, ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. దాంతో నేను ఇటువైపు రాలేకపోయాను. సింగర్గా ఒక 6 నెలలు అట్లా ప్రయత్నం చేశాను, కానీ వర్కౌట్ కాలేదు.
ఓకే. హ్మ్.
సో నెక్స్ట్ జాబ్స్ చేసుకున్నాను, బిజినెస్ చేశాను.
హ్మ్.
ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఇంకా బిజినెస్ కూడా లాస్ అయింది, ఆపేశాను.
హ్మ్.
అప్పుడు డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎందుకు ట్రై చేయకూడదు అని ఒక ప్రయత్నం స్టార్ట్ చేశానండి.
హ్మ్.
ఒక చిన్న ఆర్టికల్ నా లైఫ్ని చేంజ్ చేసింది.
ఓకే.
లైక్ ఈనాడు పేపర్లో వచ్చిన నగరంలో ఈనాడు అనే ఒక చిన్న కాలం ఉంటుంది.
హ్మ్.
అందులో అంటే ఈ రోజు సిటీలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, పలానా ఆడిటోరియంలో ఇది జరుగుతుంది, పలానా త్యాగరాయ గాన సభలో ఇది జరుగుతుంది అని చిన్నగా ఒక చిన్న
హ్మ్. హ్మ్. అవును. ఈవెంట్ క్యాలెండర్ లాగా. హ్మ్.
దాంట్లో సినిమాల్లో డబ్బింగ్ ఆవశ్యకత అనే ఒక చిన్న అంశం నా లైఫ్ని టర్న్ చేసింది, నన్ను డబ్బింగ్ ఆర్టిస్ట్గా మార్చింది.
ఓకే. ఓకే. ఆ!
అక్కడికి వెళ్ళటం, అక్కడికి డబ్బింగ్కి సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు రావటం, అందులో ఆర్సిం రాజు గారు పర్టికులర్గా ఆర్సిం రాజు గారిని నేను కలవటం.
హ్మ్. ఓకే.
ఆయన ఫస్ట్ మీటింగ్లోనే, అంటే ఆయన చాలా అంటే ఒక గొప్ప వ్యక్తి అని చెప్పడానికి సింపుల్ ఎగ్జాంపుల్ అనమాట.
హ్మ్.
ఫస్ట్ మీట్ అయ్యి ఆయనతో ఒక రెండు మాటలు మాట్లాడగానే మీ వాయిస్ బాగుందమ్మా అని అలా పలకరించారు.
<laughs> హ్మ్.
ఆయన నంబర్ తీసుకోవటం, నేను ఆయనతో రెగ్యులర్గా టచ్లో ఉండటం, నేను చెప్పటం నాకు ఇంట్రెస్ట్ ఉందండి డబ్బింగ్ వైపు రావాలనుకుంటున్నాను అని.
హ్మ్.
ఒక పాయింట్ ఆఫ్ టైం.